హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకేనండి, నేను మీ సంయుక్తని. నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకేనండి, మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. ఓకేనండి, ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, నేను టెంపుల్ స్టైల్లో పులిహోర ఎలా చేస్తారో ఆ విధంగా చేసి చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో స్టార్ట్ చేద్దామా? ముందుగా వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను. ఫ్రెండ్స్ చూశారు కదా, నేను రైస్ వండి పెట్టుకున్నాను. నేను రెండు కప్పుల రైస్ వండి పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది మొత్తం చల్లారాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడు వచ్చేసి వాటికి కావాల్సిన పదార్థాలు: ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మిరియాలు, తగినంత బెల్లం, రెండు మూడు మిరపకాయలు, కొద్దిగంత కారం పొడి, తర్వాత బుడ్డలు, తాలింపు దినుసులు, ఎండు మిరపకాయలతో పాటు కరివేపాకుతో పాటు తాలింపు దినుసులు. ఈ ఇందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఇంగువ, పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు, అలాగే నూనె, పసుపు. ఓకే, ముందుగా వచ్చేసి మనం ఈ చింతపండును నానబెట్టుకుందాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేసేసుకుందామండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని, అంటే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ బుడ్డలు వేసేసుకుందాము. కొంచెం దోరగా వేయించుకుందామండి ఈ బుడ్డలు. ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వేగిపోయాయి. ఓకే, ఇప్పుడు వచ్చేసి గిన్నెలో తీసేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, వేయించుకున్నాం కదా. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము ఈ తాలింపు గింజలు, కరివేపాకు అన్నింటిని వేసేసుకుందాము. ఓకేనండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు మెంతులు, ఆవాలు, జీలకర్ర, మిరియాలు ఇవి వేయించుకో వేయించుకోవడానికి నేను పెనం పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి వేయించుకుందామండి. మొత్తం కలిపి వేయించుకోండి, ఏం కాదు.
ఓకేనండి, అంతవరకు మీరు చింతపండులో వాటర్ పోసి నానబెట్టుకోండి. ఓకేనండి, చూస్తున్నారు కదా ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఓకే, చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇవి వేయించుకున్నాం కదా, ఇది మిక్సీ పట్టేసుకుందాం మనం. సరేనండి, నేను పొడి చేసి పెట్టుకున్నాను కదా, మెంతులు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు పొడి చేసి పెట్టుకున్నాను. ఏ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ చింతపండు కూడా ఉంది కదా, ఈ చింతపండు కూడా మీరు గ్రైండ్ చేసుకోండి. ఓకేనండి, ఇప్పుడు కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకుందాం. ఓకేనండి, ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ చింతపండు గ్రేవీ చేసి పెట్టుకున్నాను కదా, నేను మిక్సీ పట్టేసుకున్నాను కదా, ఇది వచ్చేసి ఇందులో వేసేసుకుందాము. ఇది మొత్తం వేసేసుకుందామండి కదా. కొంచెం హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి మనం ఇంగువ వేసేసుకుందాం ఇందులో. ఓకే, చూస్తున్నారు కదా, పసుపు కూడా వేసేసుకోండి. ఇందులోనే మళ్ళీ పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. బెల్లం కూడా కరిగిపోతుంది. ఓకేనండి, కలుపుకోండి. ఇందులో ఉప్పు కూడా వేసేసుకుందామండి. తగినంత ఉప్పు వేసేసుకోండి.
నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఓకేనండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా నూనె పైకి తేలాలి. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి మేడం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఓకే ఓకే ఇప్పుడు నేను వచ్చేసి నేను రైస్ వండి పెట్టుకున్నానని చెప్పాను కదా, చల్లారిపోయింది. ఇప్పుడు మనము ఈ పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఈ పొడి ఇందులో వేసేసుకుందాము. కలుపుకుంటూ చూసుకోండి ఒకసారి. ఒకటేసారి మొత్తం వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపండి. మొత్తం కలిసిపోయేటట్టు కలపండి. ఇప్పుడు వచ్చేసి మనం బుడ్డలు వేసుకుందాము. చూస్తున్నారు కదా, వేయించుకున్న బుడ్డలు ఇప్పుడు వేసేసుకుందాము. తర్వాత వచ్చేసి ఈ తాలింపు గింజలు వేసేసుకుందాం మొత్తం. చూస్తున్నారు కదా, కొద్దిగా కారం పొడి అని చెప్పాను కదా, ఇది కూడా వేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి ఇది పేస్ట్ వేసేసుకుందాం, చింతపండు పేస్ట్. కాలుతుంది కదా, కొంచెం స్పూన్ తోటి కలుపుకోండి. ఓకేనండి, ఈ విధంగా పులిహోర కలిపేసుకున్నాం కదా, ఈ విధంగానే కలుపుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన పులిహోర రెడీ అండి. మరి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా ఫ్రెండ్స్? ఒకసారి తిని చూద్దామా? మరి మీకోసం తిని చూపిస్తున్నాను. సూపర్ గా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. గుడిలో ప్రసాదం ఎలా ఉంటుందో అంతకంటే బాగా కుదిరింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మరి మీరు ఒకసారి ట్రై చేసి ఇదే విధంగా ట్రై చేసి తిని చూడండి ఫ్రెండ్స్.
మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా నేను పులిహోర ఏ విధంగా తయారు చేశాను. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. గుడిలో పులిహోర ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఒకసారి తిని చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.